PrajaVoice చూస్తే చెల్లయ్య బాగా రాసింది. ప్రజావాయిస్లో సిరాచుక్క, శిలకలపై చెయ్యే చెయ్యేస్తే తుపాకులు ఉలిక్కి పడతాయి, తూటాలకు సూపుడు వేళ్ళు చూపెడతాయి, గమ్యాన్ని నాకేం తెలియదు, గమ్యాన్ని నాకేం తెలియదు. నాయన నా నాయన నాగలిచ్చిండు, అర ఎకరం సెలికిచ్చిండు, ఏడాదైంది మీ చేతుల్లో పంటయ్యక గొడ్డు బారింది, మత్తడి దుంకిన చెరువులున్నవి, విత్తులు మొలిచే సారమున్నది, మట్టిని పిసికే చేతులున్నవి, చేసుకుంటాం శిలకల్ని వేసుకుంటాం పంటల్ని. ఇక గడి గడి గడపల కాడ గొడ్డు పని చేసినాం, కక్కాసు దొడ్లల్లో కంచంలో కూడేస్తిరి, బడి తలుపుల దగ్గర నిలబడే చూసినాం, గుడికే గుడికేడ పోని గుడికేడ ఓడిస్తిరి, ఊరు కుక్కలోలే కసిరిస్తిరి. నాకేం తెలియదు నా తుపాకేం మాట్లాడుతుంది, నా దానికైతే అన్ని చదువులొచ్చు అంటూ గుంటుకు నవ్య ముదిరాజు సెల్లె పాలకుర్తి పాలకుర్తి నియోజకవర్గంలో ఉంటుంది.
సూపర్ రాసింది అబ్బా నిజంగా
సూపర్ రా చెల్లె, నిజంగా నేను చెల్లెకు కూడా చెప్పిన అద్భుతమైన పెన్ను కలం పడితే చెల్లె ఇట్లా ఇట్లా ఇక తూటాలే తూ అంటే మాటాలే తూటాలై వెదజల్లుతాయి ఆ అక్షరాలు.
నిజంగా మాటలే తూటలు అవుతాయి, అక్షరాలే.
కానీ ఆ చెల్లకు వాట్సాప్లలోనే రాస్తూ ఉంటుంది. ఒక పర్ఫెక్ట్గా ముందుకెళ్ళరా చెల్లె. ఇప్పుడు ఈ బీసీ బీసీలకు సంబంధించిన చాలామంది కళాకారులు దగ్గర అవుతూ ఉన్నారు. నిన్న ఒకటైన్లు నేను కొన్ని నీకు నెంబర్స్ పంపిస్తూ ఉంటా, ఒక్కసారి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకో, నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది రా చెల్లె. గుంటుకు నవ్య జబర్దస్త్.